హలో అండి, నమస్తే. కల్పనా వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం సిర్రాకుతో పుల్లగూర తయారు చేసుకుందామండి. దీనికి గాను నేను ఇక్కడ రెండు కట్టలు సిర్రాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అందులో కొద్దిగా నూనె వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి, వేసేసుకున్నాను. నూనె కాగే లోపల ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న టమోటాలు రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. పది వెల్లుల్లి రెబ్బల వరకు పొట్టు తీసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, చాలామంది ఆకుకూరలో కరివేపాకు వేయరండి, కానీ కొద్దిగా వేస్తే మంచి సువాసనతో పుల్లగూర బాగుంటుంది. అందుకని నేను కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ మినపప్పు ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతి గింజలు, ఒక అర టీ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. అప్పుడు పుల్లగూర మంచి రుచిగా ఉంటుంది. పల్లెటూరులో ఎలా అయితే చేస్తారో అంత రుచిగా ఉంటుంది. ఇందులోకి పచ్చిమిరపకాయలు అనేది కరెక్ట్గా పడితేనే మనకు పుల్లగూర అనేది బాగుంటుంది. మీరు మీ దగ్గర ఉన్న పచ్చిమిరపకాయలను కారాన్ని బట్టి మనం మనం తీసుకున్న రెండు కట్టల సిర్రాకుకి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవి ఎక్కువ కారం ఉంటాయండి, అందుకని నేను ఇక్కడ ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని మధ్యలోకి ఇలా తుంచి మనం కూరలో వేసుకోవాలి. ఇంకా పసుపు, ఉప్పు అవి అవసరమవుతాయి, నేను వేసుకునేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం వేసుకున్న నూనె కాగిపోయిందండి. ఇందులోకి మనం తీసుకున్న అర టీ స్పూను మినపప్పు ఆవాలు వేసేసుకుందాం. అలాగే అర టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతి గింజలు, అర టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ పుల్లగూరని రకరకాల పద్ధతిలో రకరకాలుగా చేస్తారండి. నేనైతే ఈరోజు పచ్చిమిరపకాయలు వేసి ఇలా తిరగబాత చేసి తర్వాత నేను ఆకును వేసుకొని ఈ ప్రొసీజర్లో నేను సిర్రాకు పుల్లగూర చేస్తాను. చాలా బాగుంటుంది చూడండి. రెగ్యులర్గా అన్నీ ఉడకబెట్టి తర్వాత తిరగబాత వేసేదానికంటే కూడా ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి లైట్గా కలుపుకుందాం. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. మనం తీసుకున్న కరివేపాకు కూడా ఇదే సమయంలో వేసేసుకుందాం. వేసేసుకొని వీటినంతా ఒకసారి కలుపుకుంటూ అర నిమిషం మనం ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేగనిద్దాము. ఉల్లిపాయలు మనకి వేగే లోపల ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఇలా మధ్యలోకి అన్నీ కూడా తుంచి పెట్టేసుకుందాం. ఇలా మధ్యలోకి తుంచి వేసుకుంటే కారం బాగా పుల్లగూరలో పడుతుందండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే సన్నగా పొడవుగా కట్ చేయొచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మరో అర నిమిషం వీటిని మంచిగా మగ్గనిద్దాము.
పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా మగ్గితే చాలండి. మళ్ళీ మనకు ఆకు మగ్గేటప్పుడు అవన్నీ కూడా పూర్తిగా మనకి మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసేయాలి. ఆకుకూరలో కొద్దిగా తక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ముందే మనం ఎక్కువ వేసుకున్నామంటే తర్వాత మనకి కూర అంతా అయిపోయేటప్పటికి ఎక్కువ అనిపిస్తుంది. ఒకవేళ తక్కువైతే మనం మళ్ళీ కలుపుకోవచ్చు, కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది. అర టీ స్పూన్ పైన సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేయాలి. ఇలా కలిపి తర్వాత మనం ఆకు వేసుకోవడంలో ఆకుకి పసుపు ఉప్పు అనేది ఈజీగా పడుతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆకంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆకు వేసేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకోండి. సో కడిగి పెట్టిన ఆకంతా కూడా వేసేసుకుందాం. మంట తగ్గించేసి మనం మూత పెట్టామంటే కొద్దిసేపు మగ్గిపోతుంది. మంట సిమ్లోనే ఉంది కాబట్టి కింద ఉల్లిపాయలు ఏమి మనకి మాడిపోవు. ఆకులో నుండి కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అవన్నీ కూడా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల్లోకి వెళ్తాయి కాబట్టి అడుగంటదు. కాబట్టి సన్న మంట మీద ఒక రెండు నిమిషాల పాటు మూత అలానే పెట్టేసి తర్వాత మూత తీసి కలుపుకుందాము. అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది కలుపుకోవడానికి. ముందే మనం ఇప్పుడు కలిపామంటే ఆకంతా కూడా చుట్టూ కింద పడిపోతుంది.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇలా గెరిటితో ఒత్తినట్టు ఒత్తి తర్వాత మొత్తం కలుపుకున్నామంటే మనకి చక్కగా అంతా కలిసిపోతుంది. చూసారు కదా, ఆకు మనం వేసినప్పుడు ఎంత ఎక్కువ ఉండిందో ఇప్పుడు తక్కువైపోయింది. అంతా కలిపేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా టమోటా ముక్కలు, వాటిని కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. సో మనం మళ్ళీ మూత పెట్టేసి టమోటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం.
ఈ విధంగా టమోటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు మనం ఈ ఆకుని ఇలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఆ చింతపండును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఆకు సగం ఉడికిపోయింది. మరో సగం ఉడకడానికి సరిపడా మనం కొద్దిగా నీళ్ళని ఇందులో వేసేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ నిండా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. లేదు మనం తీసుకున్న ఆకు మునిగేంత వరకు వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని మనం కలిపేసుకోవాలి. ఇంకాస్త నీళ్ళు పడతాయండి, పోసేసుకుందాం. ఈ pullagura ఎంత చిక్కగా ఉండాలనే దాన్ని బట్టి కూడా మనం ఇందులో నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టేద్దాం. ఇందులో నీళ్ళు అనేది పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం అలాగే పెట్టకూడదు. ఆకు ఉడికి కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళని ఆకుని సపరేట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం నీళ్లు ఆకుకూర అంతా సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక పప్పు గుత్తి తీసుకొని ఈ ఆకునంతా కూడా మెత్తగా మనం చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఆకు, పచ్చిమిరపకాయలు, చింతపండు అంతా కూడా బాగా మెదిగేటట్టు ఈ పప్పు గుత్తితో మనం మెత్తగా చేసేసుకోవాలి.
అంతే అండి, ఇలా మెత్తగా అయిపోయేంత వరకు మనం మెత్తగా చేసేసుకున్నామంటే మనకు ఆకుకూర పుల్లగూర రెడీ అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు.
ఇలా సంగటి చేసుకొని సంగటిలోకి వేడివేడిగా సిర్రాకు పుల్లగూర చేసుకొని, నాన్ వెజిటేరియన్స్ అయితే ఇలా ఉప్పు చేప వేపుడు చేసుకొని, వెజిటేరియన్స్ అయితే అరటికాయ తాలింపు, కందగడ్డ తాలింపు అలా చేసుకొని పక్కన పెట్టుకొని తిన్నారంటే వేడివేడిగా సూపర్గా ఉంటుందండి.
తప్పకుండా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు మెసేజ్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.